Hello, good evening. Welcome to ARS News Channel. Kasibugga stampede. Kasibugga తొక్కిసలాట ఘటనకు ఇవే ముఖ్యమైన కారణాలు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో 9 మంది భక్తులు తమ ప్రాణాలను కోల్పోయారు. కార్తీక మాసం, అది శనివారం రోజు ఏకాదశి రోజున వైష్ణవాలయాలను దర్శించుకుంటే మంచిదనే నమ్మకంతో భక్తులందరూ ఒకేసారిగా భారీ ఎత్తున తరలివచ్చారు. అయితే ఈ పెను విషాదానికి రైలింగ్ విరిగిపోవడంతో పాటు భక్తులు భారీగా రావడం, భక్తుల నిర్వహణ వైఫల్యం, ఆలయానికి అధికారుల అనుమతి లేకపోవడం, భద్రతాపరమైన ప్రణాళికలు లేకపోవడం వంటి అంశాలు కూడా కారణాలుగా అధికారులు భావిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో పలు కుటుంబాలు తీరని వేదనను మిగిల్చింది. పవిత్ర కార్తీక మాసం శ్రీవారిని దర్శించుకుంటే మంచిదని వచ్చిన భక్తులకు అనుకోకుండా జరిగిన ఈ తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయి విగత జీవులుగా మారారు. దీంతో వారి కుటుంబాలకు తీరని శోకాన్ని మిగిల్చారు. అయితే ఏకాదశి పర్వదినం కావడంతో ఈ కాశీబుగ్గ, మందాస, పలాస, వజ్రకొత్తూరు, ఇచ్చాపురం వంటి ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడం వల్ల వారిని అదుపు చేయలేకపోవడంతో ఆలయ ప్రవేశ మార్గం ఉదయం 11:45 సమయంలో తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తుంది. ఫలితంగా మెట్ల మార్గంలో ఉన్న రైలింగ్స్ విరిగిపోవడంతో పాటు భక్తులు ఒకరిపై ఒకరు తోసుకోవడం వల్ల పడిపోయారు. దీంతో పలువురు భక్తులు అక్కడికక్కడే తొక్కిసలాటలోనే చనిపోవడం జరిగింది. మరోవైపు ఆలయంలో ప్రవేశించే మార్గంతో పాటు దర్శనం అనంతరం బయటికి వచ్చే వారికి కూడా ఒకటే దారి ఉండటం ఈ ప్రమాదానికి ముఖ్య కారణంగా భావిస్తున్నారు. మరోవైపు ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒక ప్రైవేట్ ఆలయమని, ఇది ఏపీ దేవాదాయ శాఖ కింద నమోదు కాలేదని అధికారులు మరియు మంత్రి ఆనం నారాయణ రెడ్డి వెల్లడించారు. ఓ వ్యక్తి తన సొంత ఖర్చులతో ఈ ఆలయాన్ని నిర్మించారు. అయితే ఈ ఆలయం వద్ద ఈ స్థాయిలో భక్తులు తరలి వస్తారని ఈ దర్శనాలను కల్పించేందుకు నిర్వాహకులు ఎటువంటి అనుమతులు తీసుకోలేదని, అలాగే ఈ కార్యక్రమం గురించి ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ముందస్తు సమాచారం ఏమీ లేదని తెలిపారు. ఈ కారణంగానే పోలీసులకు సమాచారం అందించలేకపోయామని చెప్పారు. ఈ నేపథ్యంలో భక్తుల నిర్వహణ సరిగ్గా లేకపోవటం మరియు భద్రతా ప్రణాళికలు లేకపోవడం, ఇవన్నీ అధికారి అనుమతి లేకపోవడం వంటి కారణాలన్నీ ఈ పెను ప్రమాదానికి కారణమయ్యాయి. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో Andhra Pradesh ప్రభుత్వము ఒక ప్రకటన విడుదల చేసింది. ఆలయానికి శనివారం రోజున 15,000 మంది భక్తులు వచ్చారని, రైలింగ్స్ ఊడిపడిన కారణంగా తొక్కిసలాట జరిగిందని అధికారికంగా 13 మంది ఇద్దరు చికిత్స పొందుతూ చనిపోయారని, ఇప్పుడు 8 మంది చనిపోయినట్టు, ఒకరి పరిస్థితి ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు మరియు ఈ ఘటనలో 11, 13 మందికి గాయాలైనట్లు తెలియజేశారు. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఈ ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకున్న ఘటన నిర్వాహకుడు హరిముకుంద్ కూడా ఈ ఘటనపై స్పందించారు. వెంకటేశ్వర స్వామి ఆలయానికి సాధారణంగా పండగ వేళల్లో కూడా 2 నుంచి 3 వేల మంది భక్తులు వస్తుంటారని, కానీ ఈ రోజు అనూహ్యంగా ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని మేమెప్పుడూ అభిప్రాయపడలేదని, ఇంత భారీ సంఖ్యలో భక్తులు వస్తారని ఊహించలేదని, అందుకే పోలీసులకు సైతం సమాచారం ఇవ్వలేదన్నారు. 5-6 వేల మంది వస్తారని అనుకున్నామని, కానీ ఇలా జరుగుతుందని మేము ఊహించలేదని చెప్పారు. తొక్కిసలాట ఘటన అనంతరం జిల్లా కలెక్టర్ ఎస్పీ హరిముకుంద్ పటాతో మాట్లాడి, మరోవైపు కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట ఘటనపై ఏపీ దేవాదాయ శాఖ మంత్రి సైతం స్పందించారు. ఈ ఘటనలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నామని చెప్పారు. ఈ ఆలయం ఏపీ దేవాదాయ శాఖ పరిధిలో రాదన్న ఆనం నారాయణ రెడ్డి ప్రైవేట్ ఆలయమని చెప్పారు. కానీ ప్రైవేట్ ఆలయాలు తమకు సమాచారం అందించడం లేదని మంత్రి ఆనం నారాయణ రెడ్డి ఈ విధంగా చెప్పారు. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం సామర్థ్యం కేవలం 5,000 మాత్రమేనని, ఇంత భారీ సంఖ్యలో, అదీకాక కార్తీక మాసం శనివారం కావడంతో, ఏకాదశి పర్వదినం కావడంతో 25,000 మందికి మించి ఎక్కువ భక్తులు రావటం ఈ తొక్కిసలాటకు ప్రధాన కారణమని చెప్పారు. Thank you for watching.